ఎవరి జీవితం అందమైన పూలవనం కాదు. అందరి జీవితంలో కష్టాలు సుఖాలు సహజం. కొందరు ఏడుపులో చూపిస్తారు, కొందరు నవ్వులో చూపిస్తారు, ఇంకొందరు మౌనంలో చూపిస్తారు. కొందరు బాధలు లేవు అన్నట్లు నవ్వుతూ నటిస్తారు, ఇంకొందరు ఈ కష్టాలు మామూలేగా అన్నట్లు నెట్టుకొస్తారు. ఏది ఏమైనా ఎవరి లైఫ్ అనుకున్నంత ఈజీగా ఉండదు. జీవితం మీద ఆశతో కాదు, కసితో కోపంతో బ్రతకాలి. ఇక్కడ బ్రతకాలి అంటే యుద్ధం చేయాలి, పోరాడాలి. భయపడినా బాధపడినా మన జీవితం మనల్ని ఈ ప్రపంచం నుండి దూరంగా విసిరేస్తుంది. మీరు పరిస్థితులను చూసే విధానం మార్చుకుంటే ఎలాంటి పరిస్థితుల్లోనైనా మార్చొచ్చు. లేదా వాటికి అనుగుణంగా మిమ్మల్ని మీరు మార్చుకోవచ్చు. ఓ విషయాన్ని ఏ దృష్టికోణంలో చూస్తున్నారనే దాన్ని బట్టే మీరు దాని నుంచి ఏం గ్రహిస్తున్నారన్నది ఉంటుంది. దాన్ని బట్టే మీ ప్రతిస్పందన ఉంటుంది. అందుకే ఎలాంటి పరిస్థితుల్లోనైనా అవరోధాలు కాకుండా అవకాశాలుగా చూడండి. అప్పుడు వాటిని మీరు సానుకూలంగా మలుచుకోగలుగుతారు. ప్రతిరోజు మీకు మంచి రోజు కాకపోవచ్చు, కానీ ప్రతిరోజులోనూ ఎంతో కొంత మంచి అనేది ఉంటుంది. దాన్ని స్వీకరించి చెడు విషయాలను విడిచిపెట్టి ముందుకు సాగడాన్ని అలవాటు చేసుకోవాలి. మీరు సానుకూల మనస్తత్వంతో ఉంటే ఏ విషయము మిమ్మల్ని బాధ పెట్టదు. జీవితం అంటే పరిస్థితులు మిమ్మల్ని నడిపించడం కాదు, ఆ పరిస్థితులను మీకు నచ్చినట్లుగా మార్చుకోవడానికి ప్రయత్నించడం.
గొప్ప ఆలోచనలంటూ ఉండవు, కొత్త ఆలోచనలు మాత్రమే ఉంటాయి. వాటిని పటిష్టంగా అమలు చేసినప్పుడే అవి గొప్ప ఆలోచనలుగా మారుతాయి. ఆలోచన ఒక ప్రారంభ స్థానం మాత్రమే. దాన్ని సాకారం చేసుకోవడానికి పడే శ్రమే అత్యంత కీలకం. అదే లేకపోతే ఎంతటి అద్భుత ఆలోచన అయినా జీరోగా మిగిలిపోతుంది. అందుకే మీకు నచ్చిన ఆలోచనను తలుచుకుంటూ గడపకుండా ఆచరణలోకి దిగండి. ఈ భూమి మీద నీ ఆశల్ని, నీ కలల్ని పట్టించుకునే ఒకే ఒక్క వ్యక్తి కేవలం నువ్వు మాత్రమే. నీకోసం వాటిని సాధించి పెట్టే ఒకే ఒక్క వ్యక్తి కూడా నువ్వే. నిజాయితీగా ఉండు, కానీ దాన్ని నిరూపించుకోవడానికి టైం వేస్ట్ చేయకు. నిన్ను బాధించిన విషయాలన్నీ మర్చిపో, కానీ అవి నేర్పిన పాఠాలను మాత్రం మర్చిపోవద్దు. ఎలాంటి వ్యక్తులకైనా పరిమితులు ఉంటాయి. నువ్వు ప్రాణాలతో ఉన్నంత వరకు నీ ముందుండే ఏ కష్టం శాశ్వతం కాదు. అలాంటి కష్టాలను చూసి భయపడి ఏ నిర్ణయం తీసుకోకు. నీదనే రోజు కోసం పరిగెత్తు. కన్నీటి చుక్కను చూసి ఆగిపోకు. ఆగిపోవాలి అనిపించే ప్రతిసారి అనుభవించిన ఆకలి కేకలు, చులకన మాటలు గుర్తు చేసుకో. పరిస్థితులను బట్టి మారాలి, కానీ నిన్ను నువ్వు కోల్పోయేంత మారకూడదు. నువ్వు అనుకున్నది సాధించడానికి నీలో ధైర్యం ఉంటే చాలు. నీ వెనకే సైన్యమే ఉండాల్సిన అవసరం లేదు. గొప్ప వ్యక్తివి కావాలంటే అత్యంత దారుణమైన పరిస్థితులను ఎదుర్కొనే సామర్థ్యం నీకు ఉండాలి.
నువ్వే ఎప్పుడు కరెక్ట్ అనుకుంటే జీవితం నుంచి నువ్వు ఏమీ నేర్చుకోలేవు. ఓపికగా ఉండు. జీవితంలో గొప్ప మలుపులు ఎప్పుడు ఊహించకుండానే జరుగుతాయి. నీ లైఫ్లోని ఏ రోజు గురించి బాధపడకు. ఎందుకంటే మంచి రోజులు సంతోషాన్ని ఇస్తాయి, చెడ్డ రోజులు అనుభవాన్ని ఇస్తాయి, చెత్త రోజులు పాఠాన్ని ఇస్తాయి, అలాగే గొప్ప రోజులు జ్ఞాపకాలను ఇస్తాయి. పీడించే గతాన్ని, బాధిస్తున్న వర్తమానాన్ని చూసి తల దించుకొని ఆగిపోకు. ఒక్కసారి తలెత్తి భవిష్యత్తు వైపు చూడు. నువ్వు సాధించబోయే విజయాలు నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. చప్పట్లు కొట్టే చేతులకు అలుపు వచ్చేలాగా ఉండాలి నీ గెలుపు.